హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఈరోజు బీటీ రోడ్ ఫస్ట్ బిట్ మనకు 2 ఎకరాల భూమి అమ్మకానికి వచ్చింది. ఇది మీరు చూస్తున్నారు విలేజ్ అండి. ఇక్కడ విలేజ్ ఉంటుంది. డాంబర్ రోడ్ ఫేసింగ్లోనే మనకు 2 ఎకరాల భూమి ఈరోజు అమ్మకానికి వచ్చింది. ఈ వీడియో పూర్తిగా చూడండి, స్కిప్ చేయకుండా వీడియో పూర్తిగా చూస్తే దీనికి సంబంధించిన డీటెయిల్స్ మొత్తం ఈ వీడియోలో చెప్పడం జరుగుతుంది. ఈ ల్యాండ్ లొకేషన్ వచ్చేసి మనకు సంగారెడ్డి డిస్టిక్, జహీరాబాద్ డివిజన్, న్యాల్కల్ మండల్లో ఈ ప్రాపర్టీ ఉంటుంది. బీటీ రోడ్ ఫస్ట్ బిట్. ఈ రోడ్ వచ్చేసి మనకు నారాయణఖేడ్ టు బీదర్ వెళుతుంది ఫ్రెండ్స్. మీరు చూడొచ్చు, ఇక్కడ ఆల్రెడీ చాలా ల్యాండ్స్ ఇక్కడ సేల్ అయినాయి. NH 161B 4 line sanction road నుంచి జస్ట్ 2 కిలోమీటర్స్లో ఈ ప్రాపర్టీ ఉంటుంది. రౌండ్ మొత్తం కడీలు వేసుకున్నారు. గేట్ ఫినిషింగ్ అంతా కంప్లీట్ ఉంది. ఆల్రెడీ కొనుగోలు జరిగిన property, 2 times sale deed already జరిగిన ప్రాపర్టీ ఉంది. క్లియర్ టైటిల్, అర్జెంట్ సేల్ కొన్న ఈ ప్రాపర్టీ ఈరోజు ముందుకు వచ్చింది. ఓన్లీ 2 ఎకరాల భూమి, 45 lakhs per acre చెప్తున్నారు. అర్జెంట్ సేల్కు ఉంది. రోడ్ ఫేస్ వచ్చేసి దీనికి 200 ఫీట్ల వరకు రోడ్ ఫేసింగ్ ఉంది. ఇక్కడ అపోజిట్లో మీరు చూస్తున్నారు, సెలబ్రిటీ హౌసింగ్ ప్రాజెక్ట్ వాళ్ళు వెంచర్లు వేస్తున్నారు అక్కడ. ఇది మొత్తం సెలబ్రిటీ వాళ్ళ ల్యాండ్ అని మనకు. ఇది ఫ్యూచర్ డెవలప్మెంట్ చాలా అయ్యేది ఉంది. నీమ్స్ దాటేసి ఈ ప్రాపర్టీ ఉంటుంది. ఇక్కడ నుంచి National Investment and Manufacturing Zone వచ్చేసి 8 కిలోమీటర్స్ ఉంటుంది. బ్యాక్ సైడ్లో కూడా మనకు ఫామ్ హౌస్ ఉంటుంది. 2 ఎకరాల భూమి ఈరోజు డాంబర్ రోడ్కి ఆనుకుని ఉంది. 45 లక్షలకు ఎకరా చెప్తున్నారు. అర్జెంట్ సేల్కు ఉంది. లైట్ నెగోషియబుల్ అవుతుంది, ఎక్కువ నెగోషియబుల్ కాదు. ఈ ఓనర్కి వచ్చేసి డబ్బులు అవసరం ఉన్నాయి కాబట్టి ఈ ప్రాపర్టీ సేల్ చేస్తున్నారు. మంచి లొకేషన్లో ఈ ప్రాపర్టీ ఉంది. ఒకవేళ ఇన్వెస్ట్మెంట్ చేయాలనుకున్న వాళ్ళు ఈ ప్రాపర్టీ చూడొచ్చు. BT road first bit 45 lakhs per acre, 2 acre agriculture land. ఇది జహీరాబాద్ నుంచి చూసుకుంటే 30 కిలోమీటర్స్ అవుతుంది. ఓవరాల్ పటాన్చెరు నుంచి చూసుకుంటే మనకు 90 కిలోమీటర్స్లో ఈ ప్రాపర్టీ ఉంది. సాయిల్ చూసుకుంటే ప్యూర్ బ్లాక్ సాయిల్ ఉంటుంది ఫ్రెండ్స్. మొత్తం రౌండ్ కడీలు, జాలి ఫినిషింగ్ అయిపోయింది. గేట్తో కంప్లీటెడ్ ఉంది. ఇది మీరు చూస్తున్నారు, ఇది 2 ఎకర్స్ ప్రాపర్టీ అంటే మనకు కల్టివేషన్ చేయలేరు ప్రజెంట్. మీరు ఒకవేళ దీనికి ఫామ్ హౌస్ లాగా చేయాలంటే చాలా బెస్ట్ ప్రాపర్టీ ఉంది. ఇక్కడ బోర్ వేసినా బోర్ పడుతుంది. వెనకాల మనకు ఎలక్ట్రిసిటీ కూడా అవైలబుల్ ఉంటుంది. ఫుల్ వాటర్ సోర్స్ ఏరియా. ఇక్కడ నుంచి మంజీరా వచ్చేసి జస్ట్ ఒక 5 కిలోమీటర్స్లో మంజీరా రివర్ ఉంటుంది. మీరు చూస్తున్నారు, ఇక్కడ బ్యాక్ సైడ్లో ఒక ఫామ్ హౌస్ ఉంది. ఇంట్రెస్ట్ మామూలు మన కాంటాక్ట్ చేయండి.